హైదరాబాద్లోని టీజీఎస్పీఎస్సీ కార్యాలయ ముట్టడికి నిరుద్యోగులు ఇచ్చిన పిలుపు ఉద్రిక్తంగా మారింది. నిరుద్యోగ యాత్ర పేరుతో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఇచ్చిన పిలుపుతో revanthareddy ప్రభుత్వం అప్రమత్తమైంది. టీజీఎస్పీఎస్సీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున బలగాలను మోహరించింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పికెటింగ్లు నిర్వహించగా టీజీఎస్పీఎస్సీ కార్యాలయ గేటు ముందు బాహుబలి సినిమా యుద్ధ సమయంలో ఏర్పాటు చేసి రక్షణ కవచాన్ని తలపించేలా భారీ బారిగేట్లను ఏర్పాటు చేయడం గమనార్హం. నగరంలోని అన్ని మెట్రో స్టేషన్లో కూడా తనిఖీలు చేశారు. ఈ క్రమంలో ముట్టడికి ప్రయత్నించిన యువతను పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. టీజీఎస్పీఎస్సీ కార్యాలయానికి పెద్ద ఎత్తున యువత చేరుకొని ఆందోళనను నిర్వహించగా పోలీసులు వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని అక్కడి నుండి తరలించారు. కేవలం టీజీఎస్పీఎస్సీ కార్యాలయం వద్దకు వచ్చిన యువతను మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నిరుద్యోగ జేఏసీ, బీజేవైఎం నేతలను కూడా పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. నిరుద్యోగుల ముట్టడికి మద్దతు తెలుపుతూ టీజీఎస్పీఎస్సీ కార్యాలయానికి తన భర్తతో కలిసి వచ్చిన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీషను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు ముట్టడి నేపథ్యంలో ఆ రోడ్డు వెంట ఎవరు వచ్చినా వాళ్ళు ముట్టడికి ప్రయత్నిస్తున్నారేమోనని అదుపులోకి తీసుకొని పోలీసు వాహనాలను ఎక్కించడమే పనిగా పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే ఓ భార్యాభర్తల జంటను ఆపేసి ఫోన్లు లాక్కున్నారు. దీంతో తాము సాధారణంగా రోడ్డు వెంట వెళ్తున్నామని, ఆందోళన చేయడానికి రాలేదంటూ ఆ జంట ఆగ్రహం వ్యక్తం చేయడంతో అక్కడి నుండి పంపించేశారు. అదే రోడ్డు వెంట వెళ్తున్న రైతులు, సాధారణ ప్రజలను కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం గమనార్హం. పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో ఒక రైతు, ఒక లాయర్, ఒక ఆఫీసర్, ఆఫీస్కు వెళ్తున్న ఓ ఉద్యోగి ఉండగా వారిని కూడా పోలీస్ వాహనాలను ఎక్కించారు. మేము ఆందోళనకారులం కాదు బాబోయ్ అని ఎంత మొత్తుకున్నా వినకపోవడంతో పోలీసుల మీదికి సీరియస్ అయ్యారు. దీంతో ఉన్నత అధికారులు కల్పించుకొని వాళ్ళని వదిలిపెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాలలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. దీంతో పోలీసుల అత్యుత్సాహంపై నెటిజన్స్ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. cm revanthareddy చెప్తున్న ప్రజాపాలన అంటే ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. కనీసం రోడ్డు మీద స్వేచ్ఛగా నడిచే హక్కు కూడా లేదా అంటూ వాపోతున్నారు. హైదరాబాద్లోని టీజీఎస్పీఎస్సీ కార్యాలయ ముట్టడికి నిరుద్యోగులు ఇచ్చిన పిలుపు ఉద్రిక్తంగా మారింది. నిరుద్యోగ యాత్ర పేరుతో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఇచ్చిన పిలుపుతో revanthareddy ప్రభుత్వం అప్రమత్తమైంది. టీజీఎస్పీఎస్సీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున బలగాలను మోహరించింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పికెటింగ్లు నిర్వహించగా టీజీఎస్పీఎస్సీ కార్యాలయ గేటు ముందు బాహుబలి సినిమా యుద్ధ సమయంలో ఏర్పాటు చేసి రక్షణ కవచాన్ని తలపించేలా భారీ బారిగేట్లను ఏర్పాటు చేయడం గమనార్హం. నగరంలోని అన్ని మెట్రో స్టేషన్లో కూడా తనిఖీలు చేశారు. ఈ క్రమంలో ముట్టడికి ప్రయత్నించిన యువతను పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు.
టీజీఎస్పీఎస్సీ కార్యాలయానికి పెద్ద ఎత్తున యువత చేరుకొని ఆందోళనను నిర్వహించగా పోలీసులు వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని అక్కడి నుండి తరలించారు. కేవలం టీజీఎస్పీఎస్సీ కార్యాలయం వద్దకు వచ్చిన యువతను మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నిరుద్యోగ జేఏసీ, బీజేవైఎం నేతలను కూడా పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. నిరుద్యోగుల ముట్టడికి మద్దతు తెలుపుతూ టీజీఎస్పీఎస్సీ కార్యాలయానికి తన భర్తతో కలిసి వచ్చిన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీషను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు ముట్టడి నేపథ్యంలో ఆ రోడ్డు వెంట ఎవరు వచ్చినా వాళ్ళు ముట్టడికి ప్రయత్నిస్తున్నారేమోనని అదుపులోకి తీసుకొని పోలీసు వాహనాలను ఎక్కించడమే పనిగా పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే ఓ భార్యాభర్తల జంటను ఆపేసి ఫోన్లు లాక్కున్నారు. దీంతో తాము సాధారణంగా రోడ్డు వెంట వెళ్తున్నామని, ఆందోళన చేయడానికి రాలేదంటూ ఆ జంట ఆగ్రహం వ్యక్తం చేయడంతో అక్కడి నుండి పంపించేశారు. అదే రోడ్డు వెంట వెళ్తున్న రైతులు, సాధారణ ప్రజలను కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం గమనార్హం. పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో ఒక రైతు, ఒక లాయర్, ఒక ఆఫీసర్, ఆఫీస్కు వెళ్తున్న ఓ ఉద్యోగి ఉండగా వారిని కూడా పోలీస్ వాహనాలను ఎక్కించారు. మేము ఆందోళనకారులం కాదు బాబోయ్ అని ఎంత మొత్తుకున్నా వినకపోవడంతో పోలీసుల మీదికి సీరియస్ అయ్యారు. దీంతో ఉన్నత అధికారులు కల్పించుకొని వాళ్ళని వదిలిపెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాలలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. దీంతో పోలీసుల అత్యుత్సాహంపై నెటిజన్స్ తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. cm revanthareddy చెప్తున్న ప్రజాపాలన అంటే ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. కనీసం రోడ్డు మీద స్వేచ్ఛగా నడిచే హక్కు కూడా లేదా అంటూ వాపోతున్నారు.